Greetings in the name of Jesus Christ of Nazareth. ఈరోజు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నా హృదయంలో ఒక మాట ఉంచున్నాడు, ఒక ఆలోచన. ఈ లోకంలో మనల్ని ఎంత ప్రేమించేవారు ఉన్నా సరే, మనల్ని ద్వేషించేవారు ఉన్నా సరే, ఎంత టెక్నాలజీ పెరిగినా ఎదుటి మనిషిలో, అంటే ఎదుటి మనిషి మన గురించి కానీ తన గురించి కానీ ఏం ఆలోచిస్తున్నాడో చెప్పే టెక్నాలజీ ఎక్కడా రాలేదండి. ఇది నిజం. ఒక మనిషి హృదయంలో ఉన్న ఆలోచనలు, తలంపులు అవి మంచివా చెడ్డవా, అది ఏంటి అనేది ఆలోచిస్తున్న మనిషికి తప్ప సమ్టైమ్స్ ఆలోచిస్తున్న వాళ్ళకు కూడా అర్థం కాదు. But who knows our heart? మన హృదయం ఎవరికి తెలుసు అంటే మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ప్రతి మనిషి యొక్క హృదయమును నీవెరుగుదువు గనుక. నిజంగా అండి, ఈరోజు నేను ప్రేయర్ చేసినప్పుడు దేవుడు ఈ మాట నా హృదయంలో ఉంచి ఉన్నాడు. ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎన్ని లై లై డిటెక్టర్స్ వచ్చినా సరే, ఒక మనిషి హృదయంలో ఏముందో, ఏం ఆలోచిస్తున్నాడో తెలుసుకునేది కేవలం దేవుడు మాత్రమే. ఆ మా ఆలోచన తప్పు అయితే దాన్ని సరిచేసేది దేవుని వాక్యం మాత్రమే. There is power in the name of Jesus. Our God knows everything. మన దేవుడు సర్వశక్తిమంతుడగు నజరేయుడు యేసుక్రీస్తు దేవుడు. ఆయన సమస్తం ఎరిగే దేవుడు. ఆయన పలికిన వాక్యమే పరిశుద్ధ గ్రంథం Bible. Please come to Jesus. ఏసయ్య దగ్గరికి రండి. Praise the Lord.